తెలుగువారి number one choice Telugu matrimony.
Pawan దిష్టి వ్యాఖ్యలు తెలంగాణలో దుమారం రేపుతున్నాయి. అన్ని పార్టీల నాయకులు రియాక్ట్ అవుతూ పవన్ వ్యాఖ్యల్ని తప్పుపడుతున్నారు. క్షమాపణలు చెప్పాలని వారంతా డిమాండ్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ కి మంత్రి కోమటిరెడ్డి కౌంటర్ ఇచ్చారు. తెలంగాణ ఉద్యమంపై అవగాహన లేకుండా మాట్లాడారని ఆయన ఫైర్ అయ్యారు. కోనసీమ గురించి తెలంగాణ ఉద్యమం జరగలేదని పవన్ వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. పవన్ కళ్యాణ్ బేషరతుగా క్షమాపణలు చెప్పకపోతే తెలంగాణలో ఆయన సినిమాలు ఆడవు అని తేల్చి చెప్పారు.
రాష్ట్ర రాజకీయాల్లో ఆయన లేడు కాబట్టి, రాజకీయాలు ఎక్కువ తెలియదు కాబట్టి, బహుశా తెలియక రాజకీయాలు తెలియక మాట్లాడి ఉండొచ్చు. కోనసీమ గురించి తెలంగాణ ఉద్యమం జరగలేదు, తెలంగాణ రాలేదు. అయినా పార్టీలు ముఖ్యం కాదు, అన్యాయం అయిపోతున్న తెలంగాణని, అగ్నికి ఆహుతైపోతున్న మాంసం ముద్దలుగా మారుతున్న పిల్లల చావులు మరణాలు చూడలేక తెలంగాణ ఇవ్వడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ దాన్ని బేషరతుగా క్షమాపణ చెప్పి ఉందాగా ఉండాలని పవన్ కళ్యాణ్ గారిని విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు మంచి ఉద్దేశంతో రాజకీయాలకు వచ్చిండొచ్చు, మా తెలంగాణను అవమానపరచొద్దని పవన్ కళ్యాణ్ గారు బేషరతుగా క్షమాపణ చెప్పితేనే తెలంగాణ ప్రజలు క్షమిస్తారు. క్షమాపణ చెప్పకపోతే ఎవ్వరు కూడా చిరంజీవి గారికి సంబంధం లేదు. Chiranjeevi is a super man, ఆయన ఎప్పుడు కూడా వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ పవన్ గాని పవన్ కళ్యాణ్ కొత్తగా రాజకీయాలకు వచ్చి డిప్యూటీ సీఎం కాగానే తెలిసి తెలియకనే మాట్లాడిండో, మరి కావాలని తెలంగాణ వాళ్ళని అవమానపరచాలనుకుండో ఏమనుకుండో కానీ దాన్ని క్షమాపణ చెప్తే కనీసం ఆయన సినిమా ఒకటి రెండు రోజులన్నా ఆడుతుంది. చెప్పకపోతే ఎక్కడ కూడా తెలంగాణ థియేటర్లలో సినిమాలు రిలీజ్ కావు. సినిమాటోగ్రఫీ మినిస్టర్గా నేను చెప్తున్నా ఈ మాట, ఎందుకంటే అంత బాధలో ఉన్నారు ఆయన స్టేట్మెంట్ విన్నాక. మరి మాకు ఎన్ని మన మాకు మాకు అరవై ఏళ్ళు ఎట్లా మేము భరించినాం. పవన్ కళ్యాణ్ మాట్లాడడం మాత్రం నాకు ఒక తెలంగాణ వాదిగా చాలా బాధ వేసింది. బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం.
ఇటీవల కోనసీమ పర్యటనలో అసలు పవన్ కళ్యాణ్ ఏమన్నారు ఒకసారి వినండి.
గోదావరి జిల్లాలో అన్నపూర్ణ అంటారు. రాష్ట్రం విడిపోవడానికి కూడా కారణం గోదావరి జిల్లాలో పచ్చదనమే. ఆ శాపం తగిలేసినట్టుంది. ఈరోజు గో గోదావరి జిల్లాలో మొత్తం కొబ్బరి చెట్లతోటి, తెలంగాణ నాయకులంతా అంటారు కొబ్బరి చెట్లతో చాలా ఆనందంగా ఉంటుంది, మీరు ఏమంటుందని పచ్చదనంతో చాలా బాగుంటుందంటే ఈరోజు కొబ్బరి చెట్లు మొండాలు కూడా లేవు. అంత దిష్టి తగిలింది కోనసీమకి. సో నాకు నిజంగా చాలా బాధగా ఉంది. కళ్ళ ముందు ఒక మొక్క ఎదిగి మొండు లేకుండా పడుతుంటే ఒక నిలువెత్తి ఎదిగిన బిడ్డ చచ్చిపోయినట్టే ఉంటుంది. అది ఆ బాధ నాకు తెలుసు.
తెలుగువారి number one choice Telugu matrimony.